ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. కొండ దేవతలకు, ఖోయ దేవతలకు, వనదేవతలకు, సమ్మక్క సారలమ్మ తల్లులకు, ముక్కోటి అమ్మవార్లకు శతకోటి నమస్కారములు, పాదాభివందనములు. నేను మీ ఆది గురువు నరసింహారాజు సిద్ధాంతి గారిని. ఈ రోజునాడు డిసెంబర్ నెల శ్రీ క్రోధినామ సంవత్సరం డిసెంబర్ నెలలో సింహరాశి వారికి రాశిఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి జరిగే మంచి ఏమిటి, చెడేమిటి, వీరి రాశి ఫలములు అద్భుతంగా ఉన్నాయా, మిశ్రమంగా ఉన్నాయా, వీరికి విద్య, వ్యాపార, ఆరోగ్య, భార్యాభర్తల వివాహ, సంతాన, విదేశీ ప్రయాణ, ప్రేమ రంగములలో ఏ వారికి ఏ విధంగా ఉంది అనే పూర్తి విషయాలను, మీరు చేసుకోవాల్సిన పరిహారములను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాము. ముందుగా ఈ రాశి వారికి వ్యాపార రంగంలో ఉన్నవారికి ధన ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఏ వ్యాపార రంగంలో ఉన్నవారికైనా వీరు చేసిన వ్యాపారంలో ఆదాయం అనేది వర్తిస్తుంది. వీరు పెట్టిన రూపాయికి ఫలితం ఉంటుంది. వీరు పడిన కష్టానికి తగ్గ ఫలితము కొంత ఆలస్యమైనా కూడా తప్పకుండా ఆ ఫలితం లభించి వీరు పెట్టిన రూపాయికి 2 రేట్లు ఎక్కువగా వచ్చే మార్గమే వ్యాపార రంగస్తుల వారికి జరుగుతుంది. కాకపోతే ఇదే విధానంగా ఉన్నవారికి ధన ఆదాయము బాగున్నా కూడా ఈ రాశిలో ఎవరికైనా వ్యాపారస్తులకు కానీ మిగిలిన వారికి ఎవరికైనా కూడా ఈ రాశి వారికి ధనాదాయం అనేది బాగున్నా కూడా వీరికి దానికి మించిన ఖర్చులు అనేవి ఉంటాయి. వీరి పరిధిని మించి, వీరి స్థాయి మించిన ఖర్చులు అనేవి పెట్టాల్సిన పని వస్తుంది. అది ఈ రాశి వారికి చాలా వరకు ఎక్కువగా ఉంది. ఖర్చుల వలన వీరికి సంపాదించిన రూపాయి కాస్త ఖర్చు అయిపోయి దాని గురించి కొంత అప్పులు, రుణబాధలు కూడా చేసే అవకాశం ఉంది. రుణబాధలు ఈ రాశి వారికి రుణబాధలు ఎక్కువయ్యే మార్గం కనబడుతుంది. రుణబాధలు వలన వీరు కొంత మానసిక వేదన పడతారు. డబ్బు ఎంత సంపాదించినా కట్టలేకపోతున్నాము, ఎంత చేసినా అప్పు చేయాల్సి వస్తుంది, మేము ఏం చేసినా కూడా సంపాదించలేకపోతున్నామని కొంతమందికి కూడా అనిపించి వాటి వలన కొంత మానసిక వేదన అనేది పడితే మార్గం కూడా ఈ రాశి వారికి ఉంది. అదేవిధంగా ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి కొన్ని అనారోగ్య సమస్యలు అనేవి కూడా ఈ రాశి వారికి కుదుట పడతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ నెలలో కొంత ఫలితం అనేది కనబడి వారికి కొంత తగ్గుముఖం అనేది కనబడుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది చాలా వరకు బాగుంది. భార్యాభర్తల మధ్య దాంపత్య సఖ్యతలో అనుకూలంగా నడుస్తున్నారు. అనుకూలమైన విధానం ఉంది. కొన్ని జరగాల్సిన మంచి అనేది వీళ్ళకి జరుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది బాగా ఉంటుంది. సంతోషమైన జీవితం గడుపుతారు. కాకపోతే ప్రేమించుకున్న విధానంలో ప్రేమించుకున్న వ్యక్తుల మధ్యన కొంత పడరాని సమస్యలు, పడరాని గొడవలు, పడరాని మార్గాలు పడి కొంతమంది విడిపోయే స్టేజ్ కూడా వచ్చి విడిపోయే మార్గం కూడా విడిపోతారు.
ప్రేమించుకున్న వారు కొంతమంది మధ్య వ్యక్తుల వలన దూరమయ్యే అవకాశం కనబడుతుంది. వారి వలన వారు వారి జీవితాన్నే కొంతవరకు లాస్ చేసుకునే మార్గం ఉంటుంది. దాని వలన నా ప్రేమించిన వ్యక్తి దూరం అయిపోయింది ఏమిట్రా అని బాధతో వీళ్ళు కొంత మనోవేదన అనేది పడే అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా ఆడ వ్యక్తులు ఎక్కువగా బాధపడుతుంటారు మగ వ్యక్తుల కంటే. ఆ దాంపత్య విధానములో ఈ ఒక సింహరాశితో ఉన్న ఆడ వ్యక్తులే ఆ ప్రేమ విషయంలో దూరపడి బాధపడే మార్గము కనబడుతుంది. ఆ ఒక బాధాకరమైన విషయం బయటకు చెప్పుకోలేక వాళ్ళ వాళ్ళలే పడుతూ సమస్యలు అనేది ముందుకు అలాగా బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారికి ముందు విదేశీ ప్రయాణం చేయాలనుకున్న వారికి అద్భుత ఫలితములు అనేవి కనబడుతున్నాయి. విదేశీ యానములో చేసి వీరికి ఆ ఒక స్థానం అనేది వీరికి బలంగా ఉంది. అదేవిధంగా విద్యారంగంలో విద్యార్థులు టార్గెట్ను పెట్టుకొని దానికి తగ్గట్టుగా కష్టం అనేది చేయాలి. వీరికి టార్గెట్ లేకుండా సాధారణంగా చదివితే విద్యను ముందుకు సాధించుకోలేరు. విద్య అనుకూలంగా ఉండాలంటే వీరు అనుకున్న విషయాలు వీరికి ఉన్న పాఠాలు అనేవి ఏ రోజు ఏది చదవాలి, ఏ విధంగా ఉండాలనే పూర్తి విషయాలను వీళ్ళు దాని గురించి సంచారణ చేసి ప్రతి విధానంలో వీరు ముందుకు వెళ్ళే విధానం చేస్తే వీరికి విద్యారంగంలో టార్గెట్ పెట్టుకొని చేస్తే ఆ టార్గెట్ నెరవేరుతారు. ఇది చిన్నవారికి కానీ పెద్దవారికి కానీ బీటెక్ వారికి కానీ ఎంబీఏ వారికి కానీ ఎవరైనా కూడా ఈ విధానం పెట్టుకొని చేయడం అనేది వీరికి చాలా మంచిది. అదేవిధంగా ముఖ్యంగా ఈ రాశి వారికి కొన్ని కొన్ని పడరాని సమస్యలు, పడరాని బాధలు అనేది పడుతూ ఉంటారు. చేయకూడని, వెళ్ళకూడని ప్రదేశాలకు వెళ్తూ ఉంటారు. వీరు కొన్ని అనవసరమైన ప్రయాణాలు చేస్తూ ఉంటారు. లాభం లేని ప్రయాణాలు చేసి కొన్ని అనవసరమైన ఖర్చులు పెట్టుకుంటారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఖర్చులు అనేవి ముఖ్యంగా వీరికి అనారోగ్యపరంగా తక్కువ ఖర్చులు ఉన్నా కూడా వీరికి బంధుమిత్రులకు పెట్టే ఖర్చులు ఎక్కువగా పెడతాల్సి వస్తుంది. అదేవిధంగా వీరికి బంధుమిత్రుల ద్వారాగా వీరికి కొంత సహాయ సహకారాలు అనేవి అందే మార్గం కూడా ఉంది. కొంతమంది వలన వీరు కొన్ని పేరు ప్రత్యేకతలు అనేవి తగ్గుతాయి. కొంతమంది వీళ్ళకంటే చిన్నవారు కూడా వీళ్ళ మీద కొంత చూపుతో వీళ్ళని తిట్టే మార్గము, వీళ్ళ గురించి బ్యాడ్ నేమ్ తెచ్చే మార్గం కూడా చేస్తారు. అదేవిధంగా ఈ రాశి వారికి ముఖ్యముగా ఈ ఒక సింహరాశి వారి జీవితము ఈ నెలలో కొంతమందికి అద్భుతంగా మారే అవకాశం ఉంది. ఎన్నో బాధలతో, సమస్యలతో బాధపడుతున్న వారికి కొంత ఒక సంకల్పము, దైవ సంకల్పం అనేది చేకూరి వీళ్ళకి ఒక లాటరీ అనేది తగిలే మార్గం తగిలితే ఒక వ్యక్తికి ఏ విధంగా ఎదుగుతారో అలాంటి లాటరీ లాంటి కొన్ని సంకల్పాలు కూడా వీళ్ళకి జరిగే మార్గము కనబడే అవకాశం ఉంది.
అదేవిధంగా ఈ రాశివారు వీరు చేయాల్సిన వీరికి ఈ రాశి వారికి కలిగిన రాశి ఫలములు ఈ విధంగా ఉన్నాయి. వీరికి అనుకూలంగా ఉండే మార్గము, వీరి రాశివారు చేసుకోవాల్సిన దైవ సంకల్ప పూజ, వీరు పాటించాల్సిన మంత్రము విధానము చెప్పే మార్గము ఈ వీడియో ఇప్పుడు మీకు తెలియజేస్తాను. మేము చెప్పినట్టుగా చేస్తే కొన్ని బాధలు అనేవి తగ్గే మార్గం జరుగుతుంది. అదేవిధంగా ముందు ఈ సింహరాశి వారు మీ దగ్గర ఉన్న ఒకవేళ ఏర్పాటు ఉంటే నరసింహస్వామి దైవస్థానానికి వెళ్ళే మార్గం చేయండి. ఒకవేళ ఏర్పాటు లేకపోతే శనివారం రోజునాడు ఆ నరసింహస్వామి అవతారము శ్రీ వెంకటేశ్వర స్వామి నుంచి అవతరించారు కాబట్టి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి చేసుకోండి. గుడికి వెళ్ళి శనివారం రోజునాడు ఆ వెంకటేశ్వర స్వామి చుట్టూ 7 ప్రదర్శనలు చేయండి. 7 ప్రదర్శనలు చేసి ఆ దర్శనం చేసుకొని ఆ దైవ సంకల్పములో మీరు మీ యొక్క బాధలను, మీ యొక్క సమస్యలను దైవ దర్శనం చేసుకొని ఆ ఒక సంకల్పముతో ఆ ఒక పూజారి ఆ గుడికి ఉండే పూజారితో మీ పేరు మీద అర్చన అభిషేకాలు జరిపించుకొని అక్కడ ఆ ధ్యానం చేస్తూ ఆ వెంకటేశ్వర స్వామి స్తోత్ర పాట వినటం కానీ వెంకటేశ్వర స్వామి మంత్రం చదవడం కానీ చేసి మీ పనులకు బయలుదేరి వెళ్ళండి. ఇదే విధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా వీరు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటంటే, వీరు ఈ వెంకటేశ్వర స్వామి ప్రదర్శనతో పాటు వీరు అదే శనివారం రోజునాడు గుడికి వెళ్ళక ముందు ఇంట్లో వీరు తలస్నానం చేసి తెల్ల దుస్తులను ధరించి వాళ్ళ ఇంట్లో ఉండే పూజ గదిలో కూర్చొని ఆ ఒక లక్ష్మీదేవికి, ఆ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళే ముందు లక్ష్మీదేవికి వీరు 3 జ్యోతులను వెలిగించి వాళ్ళ చేతుల ద్వారాగా కొంత ప్రసాదాన్ని, కొంత నైవేద్యాన్ని సమర్పించి ఆ ఒక లక్ష్మీదేవి సంకల్పానికి సమర్పించి ఆ లక్ష్మీదేవి సంకల్పం గురించి వీరి మనసులో కొంత ధ్యానం మంత్రము చేసి లక్ష్మీదేవి మంత్రాన్ని చదివే పని చేసినట్లయితే వీరికి కొంత ఫలితం లభిస్తుంది. ఇది చేసిన వెంటనే వీరు గుడికి దర్శనం చేసుకుంటే వీరికి కొన్ని జరగాల్సిన మంచి అనేది వస్తుంది, కొన్ని జరగాల్సిన చెడులు అనేవి తొలగిపోతాయి. అదేవిధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా వీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నా, వీరికి జాతకంలో కానీ, జీవితంలో కానీ, వ్యాపారంలో కానీ, విద్యలో కానీ, ప్రేమించుకున్న వారు మధ్య వ్యక్తుల వల్ల దూరం అవ్వడం కానీ, భార్యాభర్తల మధ్య సఖ్యత కానీ ఉండకపోవడం కానీ, ఏదైనా మీరు ఏ సమస్యతో బాధపడుతున్నా, సమస్యకు పరిష్కారం కాక బాధపడుతున్న వారందరికీ కూడా మాకు ఆ ఒక అమ్మవార్లు ఆదిశక్తి దైవ సంకల్పంతో, మా కొండ దేవతల కోయ దేవతల సంకల్పంతో మీ సమస్యలన్నిటికీ కూడా మేము మాకు ఫోన్ చేసి తెలియజేసినట్లయితే మీ సమస్యలన్నింటిని కూడా పరిశీలన చేసి మీ అన్నిటికీ కూడా పరిష్కారం, అద్భుత పరిష్కారం తెలియజేసే మార్గము చేస్తాము. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. శుభం శుభం శుభం.